శివాయ నమః. సత్యశివ సుందరాత్మకమైన సదాశివుని లీలలు అనంతాలు. సాకారంగా పూజించే శివరూపాలతో పాటు నిరాకార పరతత్వానికి సంకేతంగా శివలింగాన్ని ఆరాధించడం మన సంప్రదాయం. ఆదిజ్యోతి మహాదేవుడు ప్రథమంగా మహాగ్నిలింగంగా ఆవిర్భవించిన ఘట్టమే మహాశివరాత్రికి పురాణ నేపథ్యం. ఆ సన్నివేశానికి వేదిక అరుణాచలం. సచ్చిదానంద మహాజ్యోతిర్మయ శివలింగానికి హృదయాంజలి ఘటిస్తూ సవినయంగా సమర్పిస్తున్న శివచరితం.
సృష్టికి మూలం ఆయనే కాబట్టి ఆయన గోత్రం ఏంటంటే ఆయన పేరే పరమశివ గోత్రం అన్నమాట. అలాగే ఒకవేళ శాస్త్ర ప్రకారంగా మనకి గోత్రము తెలియపోతే, అంటే మన పెద్దవాళ్ళకి కానీ లేకపోతే ఎవరైనా లేకపోతే మన గోత్రం మర్చిపోయినా వెంటనే ఏం చెప్పారు, ఒకే గోత్రం చెప్పుకోవాలి. ఏమిటి అంటే పరమశివ గోత్రం చెప్పేసుకోవచ్చు మాట. ఆయన అనుగ్రహం ఉంది వాడు ఎప్పుడు కూడా. అలాగే మనకి స్వామి వారి యొక్క ఋషులు ఎంతమంది అంటే ఐదుగురు ఋషులు ఉంటారు వాళ్ళకి. ఎవరయ్యా అంటే గుణ, నిరంజన, పంప నిరాలయ నిరాఖ్యాత ఆయన గుణములు ఇవన్నీ కూడా నిర్గుణుడు ఆయన.
శివచరితం. మననం స్మరణం కైవల్యం శివచరితం.
అంటే ఏ గుణము లేదానికి, అంటే నీళ్లు తీసుకెళ్లి అభిషేకం చేసినా అంతే ఫలితం ఇచ్చేస్తారు. లేదు వంద లీటర్ పాలు పోసినా సరే ఆనందపడితే ఫలితం ఇచ్చేస్తారు. నిర్గుణుడు, గుణమే లేదానికి. అంటే మనకు చూడండి, ఆయన ఈరోజు వంకాయ కూర తినాలనిపిస్తుంది, నాకు దొండకాయ కూర తినాలనిపిస్తుంది.
శివచరితం.
ఆయన అలాంటివి ఏం లేవు. నిర్గుణ నిరంజన, నిరంజనుడు కోరుకుంటుంది, కోరికలు కోరికలు తగ్గదు కదా మనకి.
దేవతలందరూ సంచేసే పదం శివచరితం.
సాయంత్రం అరగంట.
పారాయణమున పరమపదం నిడు మంత్ర మహిమగల శివచరితం. మధురం మధురం శివచరితం శ్రీకరము సుందరం మనసార పాడుకుందాం శివచరితం. బ్రహ్మమురారి సురార్చితమైనది అనంత మహిమల శివచరితం, అనంత మహిమల శివచరితం. జాగులు లేకనే జగద్రక్షణకు జాగృతమైనది శివచరితం. కడమున గరళము దాల్చిన నాథుని కరుణను తెలిపే శివచరితం. నాట్యకి రాజవిలాస నిలయమైలాయాత్మకం ఈ శివచరితం. త్రిపురాసుర సంహారకమైనది తేజోమయమీ శివచరితం, తేజోమయమీ శివచరితం. గంగాధరునిగ గౌరీధవునిగ శృంగారితం శివచరితం. నిర్గుణమైనది సగుణమైనది అకలము సకల.